నమస్తే. మన రాష్ట్రంలో కూటమి పార్టీ అధికారంలోకి వచ్చినాక నారా లోకేష్ గారు మినిస్టరు అని చెప్పుకోవడం కంటే రాష్ట్రానికి సీఎం అలా చెప్పుకోవడం బెస్ట్. ఈరోజు పవన్ కళ్యాణ్ గారి కంటే, చంద్రబాబు గారి కంటే నారా లోకేష్ గారు చాలా వేగంగా ప్రతి ఒక్క నియోజకవర్గంలో దూసుకొని పోతుండు అని మనం చెప్పుకోవచ్చు. కమ్మ సామాజిక వర్గానికి ఎక్కడైనా సరే అన్యాయం జరిగితే ఇమీడియట్గా నారా లోకేష్ గారు స్పందిస్తున్నారు. కమ్మ సామాజిక వర్గం చెందిన కార్యకర్తలు, నాయకులు ఏ నియోజకవర్గంలో సరే రాజకీయంగా, ఆర్థికంగా వెనకబడితే ఇమీడియట్గా పైకి తీసుకొస్తున్నాడు. కమ్మ సామాజిక వర్గం ఎవరైనా సరే కూటమి పార్టీ మీద వ్యతిరేకత ఉండి కూటమి పార్టీలో మేము ఉండం, ఈ కూటమి పార్టీకి దండం అని చెప్పి పక్క పార్టీలోకి వెళ్ళాలని చెప్పి కమ్మ సామాజిక వర్గం చెందిన నాయకులు, కార్యకర్తలు ఎవరైనా చూస్తే ఇమ్మీడియట్గా నారా లోకేష్ గారు స్పందించి మీరు పోవద్దు, మీకు నేనున్నా, నా మాట వినండి అని చెప్పి ఈరోజు నారా లోకేష్ గారు ఒక భరోసా ఇవ్వడం జరుగుతుంది. మీరు అందరూ బాగా ఆలోచించుకోండి. ఈరోజు నారా లోకేష్ గారు నెల్లూరు జిల్లా కావలి నియోజకవర్గం రావడం జరిగింది. కావలి నియోజకవర్గంలో ఇటీవల మాలేపాటి సుబ్బరాయుడు గారు చనిపోవడం జరిగింది. చనిపోయిన వెంటనే కూటమి పార్టీ నాయకులు మొత్తం ఇమీడియట్గా ఆ కుటుంబానికి ఫోన్ చేసి ఆ కుటుంబ సభ్యులతో మాట్లాడి ఆ కుటుంబానికి సంతాపం తెలియజేయడం జరిగింది. ఆ తర్వాత ఈ నియోజకవర్గంలో కావ్య గారి మీద విపరీతంగా వ్యతిరేకత పెరిగిపోయింది. మరోపక్క కావ్య గారు ప్రభుత్వం నుంచి వస్తున్న నిధులతోటి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తున్నాడు. ఆ తర్వాత వ్యతిరేకత వచ్చింది. కేవలం ఎక్కడా వచ్చింది? ఇప్పుడు మాలేపాటి వర్గం మొత్తం రోడ్ల మీదకి వచ్చి కావ్య గారిని ఖండించినాక కావలి నియోజకవర్గంలో కూటమి పార్టీలో చిచ్చు పెరిగింది అని మనం చెప్పుకోవచ్చు. కావ్య గారిని మాలేపాటి వర్గాలు మొత్తం ఖండించినాక కావ్య గారు వెంటనే లోకేష్ గారి దగ్గరికి వెళ్ళడం, లోకేష్ గారు పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో ఏం జరిగిందో తెలుసుకొని కావ్య గారికి కొంచెం వార్నింగ్ ఇచ్చాడు అని కూడా మనందరూ తెలిసింది. ఇప్పుడు లోకేష్ గారు ముఖ్యంగా మాలేపాటి వర్గం మొత్తం మేము ఈ పార్టీ ఉండమని చెప్పిన వెంటనే లోకేష్ గారు ఇమీడియట్గా పరిగెత్తుకుంటూ కావలి రావడం జరిగింది. కావలి వచ్చి మాలేపాటి కుటుంబ సభ్యులను పరామర్శించి వాళ్ళ కుటుంబాన్ని ఒక భరోసా ఇచ్చాడు. అంటే దీన్ని బట్టి మీరు అందరూ అర్థం చేసుకోండి, రాజకీయంగా, ఆర్థికంగా ఇక మాలేపాటి కుటుంబం అంతమైపోయింది, మాలేపాటి కుటుంబం కావల్లో కనిపించదు అని ప్రతి ఒక్కరు అనుకున్నారు. ఇప్పుడు లోకేష్ గారు కావలి వచ్చినాక మాలేపాటి కుటుంబ సభ్యులు చాలా సంతోషంగా, ఆనందంగా లోకేష్ గారికి పూర్తి స్థాయిలో కొన్ని వేల మంది కార్యకర్తలతో కావలి నియోజకవర్గం వచ్చిన వెంటనే ఘన స్వాగతం పలికారు. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి, లోకేష్ గారు అన్ని విధాలుగా మాలేపాటి కుటుంబ సభ్యుల్ని పైకి తీసుకొస్తాడు. నేను ఎందుకు చెప్తానంటే రీసెంట్గా ఆ ప్రకాశం జిల్లా ఒంగోలులో కూడా ఇదే సిచ్యువేషన్ జరిగింది. వీరయ్య చౌదరిని కొంతమంది చంపడం జరిగింది. హుటాహుటిన చంద్రబాబు గారు, లోకేష్ గారు, హోమ్ మినిస్టర్ గారు, అందరు, పవన్ కళ్యాణ్ గారు అందరు పరిగెత్తుకుంటూ వచ్చారు ఆ కుటుంబం దగ్గరికి. ఈరోజు కూడా ఇదే జరిగింది. సో చంద్రబాబు గారు కొంచెం బిజీగా ఉండి రాలేకపోయినా కూడా లోకేష్ గారు ఇక్కడికి వచ్చారు కావలికి.
ఆ రోజు వేరే చౌదరి ఇంటికి లోకేష్ గారు వచ్చారు. అంటే ఎక్కడ కూడా ఏ నియోజకవర్గంలో సరే కమ్మ సామాజిక వర్గాన్ని ఏ విధంగా సరే వెనకబడిపోయారు, వాళ్ళ పైకి తీసుకురావాలని చెప్పి లోకేష్ గారు చాలా కష్టపడుతున్నాడు. సో ఇప్పుడు నేను చెప్పదలుచుకుంది ఒకటి, రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు, సో ఒకవేళ జన సైనికులు కోపడచ్చు, ఒకసారి ఆలోచించుకోండి. కాపు సోదరులకి అన్యాయం జరుగుతున్నప్పుడు మీరు ఆ ప్రాంతానికి వచ్చినా రాకపోయినా ఒక ట్వీట్ చేయండి, వెంటనే స్పందించండి. రాష్ట్ర వ్యాప్తంగా కాపులు మొత్తం అడ్డం తిరుగుతుంటే కూటమి పార్టీ మీద ఈ పవన్ కళ్యాణ్ గారు స్పందించకపోతే, కనీసం ఒక ట్వీట్ చేయకపోతే కాపు సోదరుల పార్టీ మీద ఎంత వ్యతిరేకత ఉంటారు? నేను అడుగుతున్నా, లోకేష్ గారు కావలి వచ్చాడు మాలేపాటింటికి, ఒంగోలు వేరే చౌదరి ఇంటికి వచ్చారు. వాళ్ళ సామాజిక వర్గాన్ని ఏమైనా పోగొట్టుకున్నాడా? వాళ్ళ నాయకులు ఎవరన్నా పోగొట్టుకున్నాడా? మీరు ఎవరు కూడా తొందరపడద్దు, ఆవేశపడి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను ఉన్నా, నేను వస్తా, మీకు మాట ఇస్తాను అని చెప్పి లోకేష్ గారు హుటాహుటిన కావలి రావడం జరిగింది. మరి లోకేష్ గారు ఈరోజు ఈ విధంగా ఆయనలో ఇన్ని మార్పులు వచ్చినప్పుడు పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఎందుకు మార్పులు రాలేదు? పవన్ కళ్యాణ్ గారు ఇంకెప్పుడు తెలుసుకుంటారు? ఇంకెప్పుడు స్పందిస్తాడు? ఇంకా ఏ రోజు కాపుల పక్క మాట్లాడతాడు? ఆ నెల్లూరు జిల్లా కందుకూరులో జరిగిన సంఘటన లోకేష్ గారు తెలుదా? చంద్రబాబు గారు తెలుదా? కానీ వీళ్ళు రాలా. నెల్లూరు జిల్లా కందుకూరు నియోజకవర్గంలో కానీ అక్కడ కమ్మ సోదరుడు కానీ ఎవరన్నా కారుతో తొక్కించి ఎవరన్నా చంపేస్తుంటే వెంటనే కూటమి పార్టీ నాయకులు స్పందించేవాళ్ళు. కూటమి పార్టీ తరఫున ఉన్న పెద్ద పెద్ద నాయకులు కొన్ని వందల కార్లు వేసుకుని ఆ నియోజకవర్గం వచ్చేవాళ్ళు. అవసరం అయితే అక్కడ రోడ్ల మీద ధర్నా దీక్షలు కూడా చేసేవాళ్ళు. మరి ఈరోజు కాపు సోదరుల తరఫున పవన్ కళ్యాణ్ గారు ఎందుకు రావట్లేదు? ఎందుకు ప్రశ్నించట్లేదు? ఎందుకు మాట్లాడట్లేదు? ఆలోచించుకోండి. రాష్ట్ర డిప్యూటీ సీఎం గారు ఇకనన్నా సరే సామాజిక వర్గాన్ని కాపాడుకోండి. సామాజిక వర్గం సంబంధించిన వాళ్ళు 2 పార్టీలు ఉండొచ్చు, 3 పార్టీలు ఉండొచ్చు, ఎన్ని పార్టీలు ఉన్నా సరే ముందు మన సామాజిక వర్గాన్ని మనం కాపాడుకోవాలి. ఇప్పుడు లోకేష్ గారు కేవలం ఒక మినిస్టర్ మినిస్టర్ అని చెప్పుకుంటున్నారు. నేను చెప్పదలుచుకుంది ఒకటే, లోకేష్ గారి దగ్గర అతను మినిస్టర్ కాదు, రాష్ట్రానికి సీఎం అని మనం క్లియర్ కట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చంద్రబాబు గారి కంటే వేగంగా దూసుకుపోతున్న వ్యక్తి నారా లోకేష్ గారు, ఇమీడియట్లీగా స్పందిస్తున్న వ్యక్తి నారా లోకేష్ గారు. సో దీన్ని బట్టి ఇంకా కూటమి పార్టీలో, జనసేన పార్టీలో ఎన్ని మార్పులు రావాలి, ఇంకా ఏ విధంగా మీరు స్పందిస్తారు, ఎప్పుడు మీరు కాపు సోదరులకు మంచి రోజులు తీసుకొస్తారు ఆలోచించుకొని లోకేష్ గారిని చూసి మోటివేషన్ చేసుకుని కొంతమంది నాయకులు మారితే చాలా బాగుంటుంది. ఎందుకంటే క్యాడర్ అనేది ఇప్పుడు చాలా ముఖ్యం. ఈ కావలి నియోజకవర్గంలో మాలేపాటి వర్గం మొన్న కావ్య గారు గెలవడానికి చాలా కీలకంగా పనిచేశారు.
అవతల పార్టీలో ఉన్న వైసీపీ ప్రతాప్ రెడ్డి గారిని ఓడించడానికి మాలేపాటి వర్గాలు ఎన్ని కష్టాలు పడ్డారో మనందరూ తెలుసు. మాలేపాటి కుటుంబ సభ్యులు సొంత డబ్బులు ఖర్చు పెట్టుకొని కావ్య గారిని గెలిపించడం జరిగింది. కావల్లో టీడీపీ జెండా పట్టుకోవడానికి ఒక్కడ ముందుకు రాకపోతే మాలేపాటి కుటుంబ సభ్యులు రోడ్ల మీదకి వచ్చి యోగాలనే పాదయాత్ర ఒకటి చేసుకుంటూ నారా లోకేష్ గారు వచ్చినప్పుడు ఎంత డబ్బులు ఖర్చు పెట్టి కేడర్ని సిద్ధం చేసి లోకేష్ గారి పాదయాత్రని మాలేపాటి కుటుంబ సభ్యులు దగ్గరుండి మరి సక్సెస్ చేశారు. ఈ సందర్భాలన్నీ జరిగినవన్నీ వాస్తవాలు లోకేష్ గారు తెలుసు. లోకేష్ గారు కళ్ళారు చూశాడు కాబట్టి లోకేష్ గారు మాలేపాటి కుటుంబ సభ్యుల్ని గుండెల్లో పెట్టుకొని ఈరోజు కావలి వచ్చి మాలేపాటి కుటుంబ సభ్యులకి ఒక కీలకమైన భరోసా ఇచ్చాడు. సో ఎక్కడైనా సరే సామాజిక వర్గం కోసమైనా సరే ప్రతి ఒక్కరు స్పందించండి. ఇదిగో నా పక్క ఈ వర్గం ఉంది, మాది ఈ క్యాస్టు ఆ క్యాస్టు, ఇదిగో నా పక్కన ఇంత సామాజిక వర్గం బలం ఉందని చెప్పుకోవడం కాదు, ప్రతి ఒక్కరు చెప్పుకుంటారు. మీ సామాజిక వర్గానికి చెందిన కార్యకర్తలకి, నాయకులకి, అభిమానులకి అన్యాయం జరిగినప్పుడు ఇమీడియట్గా స్పందించినోడే గొప్ప నాయకుడు.